హాయ్ అండి, welcome to Sweeties world. ఇవాళ మనము శ్రీకృష్ణుని యొక్క ముఖ్య మందిరం అయినటువంటి బేట్ ద్వారకాని చూడడానికి వెళ్ళామండి. ఈ బేట్ ద్వారకా వచ్చేసి శ్రీకృష్ణుడు జన్మస్థానము, శ్రీకృష్ణుడు పుట్టి పెరిగిన ప్రదేశం అని చెప్తారు. ఈ బేట్ ద్వారకాలో ఇంకొక నమూనా మందిరాన్ని ఏర్పాటు చేశారు. అది ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు జీవించి ఉన్నప్పుడు ఎలాగైతే ద్వారకా బంగారుమయమై ఉండి వజ్ర వైడూర్యాలతో తులతూగుతూ ఉండేదో అలాంటి నమూనాని ఇప్పుడున్నటువంటి జనానికి తెలియడానికి రూపొందించారండి. ఇదే golden dwaraka. ఇది కూడా బేట్ ద్వారకాలో ఉన్నటువంటి ప్లేసే. మీరు ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలు కానీ గోడలు కానీ ఏవైనా కూడా చాలా బంగారంతో చెక్కబడినట్లు, మంచి మంచి నగిషీలు ఉన్నట్లు తెలుస్తుంది మనకి. ఇప్పుడు ఈ నమూనాని ఒకసారి చూడడానికి వెళ్దాము. ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి యొక్క అవతారం ఉంది. ఇలాగే ఇప్పుడు మనం చూసామంటే ఫ్లోర్ చూడండి, పైన రూఫ్ ఎలా ఉందో, వజ్రాలు, వైడూర్యాలు, మొత్తాలు, పగడాలతో చెక్కబడినట్లు నగిషీలు చెక్కించి ఉన్నారు. అంటే ఇది నమూనానే ఇంత అద్భుతంగా ఉన్నట్లయితే నిజమైనటువంటి ద్వారక ఇంకెంత అత్యద్భుతంగా ఉండేదో ఒకసారి మన ఊహకే వదిలే వదిలేసుకోవచ్చండి. ఈ లోపల రకరకాలైనటువంటి ఐడల్స్ కొన్ని కొన్నింటిని చిత్రీకరించి పెట్టారు. వెళ్ళిన వెంటనే ఎంట్రన్స్లోనే గణేశుడు అటు పార్వతి ఇటు లక్ష్మీ సమేతంగా ఉన్నటువంటి మంచి చాలా విగ్రహాలండి. ఇప్పుడు చూడండి, గోల్డ్తో ఎలా చెక్కి ఉన్నాయో అంత అందంగా వైభవంగా ఉన్నటువంటి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. మీరు చూడొచ్చు, ప్రతి చోట కూడా మంచి మంచి నగిషీలతో చెక్కబడి ఉంది. ఇక్కడ ఏమో ఇది శ్రీకృష్ణ భగవానుడి జన్మస్థానమైనటువంటి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు కంసుని కారాగారంలో జన్మించారన్న విషయం మనకు తెలుసు కదా. ఈ కారాగారంలో శ్రీకృష్ణ భగవానుడు జన్మించినటువంటి ప్లేస్ని ఇలా చూపిస్తున్నారు. చూడండి, ఇక్కడ విష్ణు భగవానుడు కూడా ప్రత్యక్షమయ్యి వారితో మాట్లాడుతూ ఉన్నట్లు, అంటే సందేశాన్ని ఇస్తూ ఉన్నట్లు ఉంది. ఆ సందేశాన్ని అనుసరించి వసుదేవుల వారు శ్రీకృష్ణ భగవాన్ని తల మీద పెట్టుకొని యమునా నదిని దాటుతున్నటువంటి ఐడల్స్ ఉన్నాయి. శ్రీకృష్ణ భగవానుడు యమునా నదిని దాటుతూ ఉంటే ఆదిశేషుడు తన పడగతో వర్షం పడకుండా ఉన్నటువంటి విగ్రహము, తర్వాత చిన్ని బాలకృష్ణుడు ఊయలలో ఊపుతున్నటువంటి విగ్రహము ఉందండి. అంటే ఈ చిన్న బాలకృష్ణుడు చిన్నప్పుడు చేసిన చాలా సాహసాలు చాలా ఉన్నాయి కదా. పూతన యొక్క పాలు తాగి పూతన అనేటువంటి రాక్షసుని సంహరించినటువంటి ఘట్టాన్ని కూడా అక్కడ పెట్టారు. శ్రీకృష్ణ భగవానుడు గోపాలుడు అని అంటారు కదా, ఆయనకి గోవులంటే చాలా ఇష్టము. ఇలాగ గోవులను కాస్తూ తన స్నేహితులైన గోపాలులతో ఉన్నటువంటిది. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానికి వెన్న అంటే చాలా ఇష్టం కదా, వెన్న దొంగ కనకన్నయ్య, ఇలాగా వెన్నను దొంగతనం చేస్తున్నటువంటి చిత్రాలు.
చాలా ఉన్నాయి. అంతేకాకుండా అమ్మ ప్రేమకి చాలా కట్టుబడి ఉంటాడన్న మాటకి నిదర్శనంగా యశోదాదేవి శ్రీకృష్ణ భగవాన్ని రోలికి కట్టినప్పుడు ఉన్నటువంటి దృశ్యాలను కూడా చాలా అద్భుతంగా చిత్రీకరించారు. ఇదేమో ఇంద్రుని యొక్క అహంకారాన్ని అణచడానికి గోవర్ధనగిరిని పైకెత్తి మొత్తం గోపాలాన్ని కాపాడినటువంటి ఈ దీన్ని పెట్టారండి, గోవర్ధనగిరి దారి అయి ఉన్నటువంటిది. ఇక్కడ మరొక విగ్రహం ఏంటి అంటే కాళీయమర్దనం చేస్తూ కాళీయుని యొక్క అహంకారాన్ని అణచి ఉన్నటువంటి విగ్రహము. ఈ కాళీని భార్యలు తమ భర్తను వదిలిపెట్టమని బ్రతిమలాడుచున్నటువంటిది. ఇక పెరిగి పెద్దయిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు కంసని సంహరించిన ఘట్టాలు కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్నది శ్రీకృష్ణ భగవానుడు కంస మహారాజ్ని చంపుతున్నటువంటి ఘట్టాలు. అంతేకాకుండా మరొక రాక్షస రూపంలో, రాక్షసి ఒక జంతువు రూపంలో వస్తే దాన్ని కూడా చంపేశారని అంటారు. గోవులు, గోమాతలు, పాలు పితికేవాళ్ళు, గోపికలు, గోపబాలు చాలా అందంగా అద్భుతంగా చిత్రీకరించి ఉన్నారండి. మీరు ఇక్కడ చూస్తూ ఉండవచ్చు ఎంత చక్కగా ఉన్నటువంటి స్థితో ఇది కదా. మీరు చూడొచ్చు శ్రీకృష్ణ భగవాన్ యొక్క రాసలీల, రా అదే గోపికలతో ఆడుతున్నటువంటి క్రీడను కూడా మీరు చూడొచ్చు. ఇక్కడేమో శ్రీకృష్ణుడు గోపికల వస్త్రాలను అపహరించి చెట్టు మీద దాచిన ఘట్టాలని చాలా అద్భుతంగా చూపించారు. చూడండి మీరు. ఇక్కడ మత్స్యపూతన అనేటువంటి రాక్షసి, ఈ రాక్షసిని కూడా శ్రీకృష్ణుడు చంపినటువంటి విధానాన్ని ఈ విగ్రహాల రూపంలో ప్రదర్శించారండి. ఇక్కడ వచ్చేసి రాక్షసులను చంపడమే కాకుండా భక్తి తత్వానికి తను బానిస అన్నట్టు చిత్రీకరించినటువంటి చిత్రాలు, సర్వవేదాలు కలిసినటువంటి శ్రీకృష్ణ భగవానుడుగా, అంతేకాకుండా ద్వారకలో చాలామంది ఋషులు మహర్షులు ఉండేవారు అని చెప్పడానికి నిదర్శనంగా ఈ విగ్రహము. ఇక్కడ చూడండి మీరు, విష్ణుమూర్తి యొక్క పరిపూర్ణ అవతారం చూపిస్తున్నట్లు శేషతల్పంపై పయనించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు, అదే విష్ణుమూర్తిని లక్ష్మీదేవి పాదాలు ఒత్తు ఉన్నటువంటి ఇది చూడొచ్చండి. అంతేకాకుండా విష్ణుమూర్తి యొక్క నాభి నుండి బ్రహ్మదేవుడు కమలం మీద ఉన్నట్లు మీరు చూడొచ్చు. చాలా అందంగా ఉంది. అంతేకాకుండా అష్టలక్ష్ములను కూడా ఇందులో ఉన్నాయండి. ఈ అష్టలక్ష్మి విగ్రహాలు మీరు ఇక్కడ చూస్తున్నది గజలక్ష్మి, గజలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, వీర్యలక్ష్మి, అభయలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి అని ఈ అమ్మవార్ల అందరినీ ఇలాగ చిత్రీకరించి ఉన్నారు. చిత్రీకరించిన అంటే చిత్రీకరించే ఫొటోస్ కాదండి, విగ్రహాల్ని పెట్టి ఉన్నారు. సో golden dwaraka ఇంత అందంగా, ఇంత అద్భుతంగా ఉండేదనుకుంటాను శ్రీకృష్ణ భగవానుడు ఉన్న సమయంలో. అంతే కదండి, శ్రీకృష్ణ భగవానుడు ఉన్నారు అంటేనే అత్యంత అద్భుతము, సుందరమైనటువంటి ప్రదేశం అవుతుంది కదా. ఎవరికైనా కృష్ణ అని తలవగానే ఆనందము, సంతోషం కలుగుతుంది కదండి. మరి అలాంటి శ్రీకృష్ణ భగవానుడు నివసించిన ఆ ప్రదేశము మరి ఎంత అద్భుతంగా, ఎంత పావనంగా, ఎంత ప్రశాంతంగా ఉండేదో మనము ఒకసారి ఊహించుకోవచ్చు కదా. అది కూడా మన ఊహకు అందనంత చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. చూడొచ్చు మీరు. అలాంటి విధంగా ఈ నమూనా ద్వారకాని రూపొందించి ఉన్నారు. ఇక్కడ చూడండి, మీకు తెలుస్తుంది. రాక్షసులు దేవతలు మదనం చేస్తూ ఉన్నటువంటి దృశ్యము మీరు ఇక్కడ గమనించవచ్చు.
సముద్రం.
సముద్ర మదనంలో వచ్చినటువంటి అమృతాన్ని శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో తీసుకొని అటు రాక్షసులకు ఇటు దేవతలకి పంచుతూ ఉన్నటువంటి అద్భుతమైన ఘట్టము కదా. శ్రీకృష్ణ భగవానుడు శ్రీ మహావిష్ణువు స్త్రీ అవతారంలో కూడా చాలా చక్కగా మోహిని అవతారంలో ఉన్నారు కదండి. ఇక్కడ గరుత్మంతుడి పైన శ్రీ మహావిష్ణువు తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నటువంటి దృశ్యాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి మీరు, ఎక్కడ చూసినా నగిషీలు బంగారుమయంతో వజ్రాలు వైడూర్యాలు కలబోసినట్లు ఉందండి. ఇక్కడ వచ్చేసి తన సభ నిర్వ నిర్వహించినటువంటి ప్రదేశం, ద్వారకలో తన సభను నిర్వహించినటువంటి ప్రదేశం లాగా ఉంది. ద్రౌపది వస్త్రాపహరణ సమయం ఇది. ద్రౌపది వస్త్రాపహరణంలో శ్రీకృష్ణ భగవానుడు చీరలను తనకి ఇస్తున్నటువంటి ఘట్టాన్ని కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఇక్కడ మీరు ఒక్కసారి చూడొచ్చు. పాండవులందరూ వివసులై ఉన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపదీదేవికి సహాయం చేసిన ఘట్టం ఇది. ఎవరైనా కూడా ధర్మాన్ని పాటించకపోతే చివరి దశలో వారి నాశనం సంభవం అని చెప్పడానికి భీష్మ పితామహుడి యొక్క అంపశయ్య అహంకారంతో గర్వంతో తన హృదయంపై తన్నిటువంటి దుర్వాస మహర్షి యొక్క మూడవ కన్నును తన పా అతని పాదాల్లో నుంచి అరికాల్లో నుంచి తొలగించి గర్వంని అర్చిన దృశ్యము. బలిచక్రవర్తికి మూడడుగుల నేలను అడిగి పాతాళానికి తొక్కినటువంటి ఈ దృశ్యాన్ని మనం చూడొచ్చు. శ్రీకృష్ణ భగవాన్ అంతటి వారు చాలా గొప్పగా ఋషులను మహర్షులను సేవించారని చెప్పడానికి నిదర్శనం ఇది. ఇది సత్యభామాదేవి అలక మందిరం అండి.
ఇక్కడ మీరు చూడొచ్చు, శ్రీకృష్ణ భగవానులు అంటే విష్ణుమూర్తి యొక్క దశ అవతారాలని మనం ఇక్కడ గమనించవచ్చు. అంతేకాకుండా గజేంద్ర మోక్షం ఘట్టం చాలా బాగా చిత్రీకరించబడింది. గజేంద్ర మోక్షంలో గజేంద్రునికి మోక్షాన్ని కలిగించడానికి, విముక్తిని కలిగించడానికి శ్రీ మహావిష్ణువే తరలి వచ్చారన్న దాన్ని సూచిస్తూ ఈ ఘట్టము చిత్రీకరించబడింది. ఇక్కడ చూడండి, ఎంతోమంది ఋషి పుంగవుల్ని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ భగవానుడే పూజిస్తున్నటువంటి ఘట్టాలు ఇక్కడ చాలా ఉన్నాయి. మీరు చూస్తూ ఉండవచ్చు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క ఐడిల్స్ ఇక్కడ చూడండి. రాధాగోపాల రాధాగోపాల యొక్క ప్రేమను వర్ణించడం ఎవరి వల్ల కాదు. శివాజీ మహర్షి కూడా ఇక్కడ ఉన్నారు, ఛత్రపతి శివాజీ గారు కూడా. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు రాధాదేవితో కలిసి ఉన్నటువంటి దృశ్యాలు కూడా చాలా బాగా చిత్రీకరించారండి. మన అందరికీ నేటి సమాజానికి చాలా కావాల్సినది భగవద్గీత. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి రథసారథిగా ఉండి కురుక్షేత్రంలో పాల్గొన్నటువంటి ఘట్టాన్ని కూడా చాలా బాగా చిత్రీకరించారు. మీరు ఒకసారి చూడొచ్చు. అర్జునుడికి గీతోపదేశం చేస్తున్నటువంటి చిత్రాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. భగవంతుడు భక్తుల్ని ఎటు ఎలాగ నడిపించాలన్న దానికి కూడా ఆయనే రథసారథిగా ఉండి మనలందరినీ ఉద్ధరిస్తాడని చెప్పడానికి సాక్ష్యమే ఈ కురుక్షేత్రము. ఇక్కడ కొన్ని కాళీమాత ఐడియల్స్ కూడా ఉన్నాయి. సింహవాహిని అయినటువంటి అమ్మవారు సరస్వతీదేవి. మనకు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు మత్స్యావతారము, కూర్మావతారము, రామావతారము, వరాహ అవతారము, పరశురామ అవతారము, ఇలాగా అన్ని రకాల అవతారాలు ఇందులో చిత్రీకరించబడిన. చూడండి, నరసింహ అవతారం ఎంత చక్కగా ఉందో. వామన అవతారము, ఈ వామన అవతారము, బుద్ధ అవతారము, ఇవన్నీ కూడా అక్కడ చాలా బాగున్నాయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. అంటే మనకు తెలియని చాలా విషయాలని ఒకప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అంత దగ్గరగా వీటిని చిత్రీకరించారని నేను అనుకుంటున్నాను. నిజంగా చాలా సంతోషాన్ని కలిగించే ఈ నమూనా Dwaraka అండి. ఎందుకంటే ఇప్పుడున్న ద్వారకాలో మనము జస్ట్ గుడిని చూడొచ్చు, కానీ శ్రీకృష్ణ భగవానులు ఉన్న సశరీరంగా ఉన్నారన్నప్పుడు Dwaraka ఎలా ఉంటుందో అలాగా ఎలా ఉంది అన్నదానికి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇది ఫైనల్గా ఉండేటువంటి కల్కి అవతారము. అంటే మత్స్య అవతారం నుండి కల్కి అవతారం వరకు మొత్తం అన్ని అవతారాలని చిత్రీకరించి అదే విగ్రహ రూపంలో ప్రతిష్ఠించారండి. ఇక్కడ వచ్చేసి శ్రీ మహావిష్ణువు. ఇక్కడ చూడొచ్చు మీరు రాధాకృష్ణుల యొక్క. ఇది వచ్చేసి పాంచజన్యం అండి. శ్రీకృష్ణుడు ఉపయోగించేటువంటి శంఖమే ఈ పాంచజన్యము. పాంచజన్యాన్ని కూడా అక్కడ పెట్టి ఉన్నారండి. ఇదండి మనము ద్వారకాలో వెళ్ళి చూడవలసిన చాలా చక్కని ప్రదేశాలు. వెళ్ళారంటే మీకు మీకే అంటే మనకి మనకే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది పూరి జగన్నాథ క్షేత్రంలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి యొక్క విగ్రహము. అంటే నమూనాలు మాత్రమే ఇవన్నీ. ఇలాంటివి చాలా ఉన్నాయండి. నాకైతే అంత టైం కుదరలేదు నేను వీటిని మొత్తంగా క్యాప్చర్ చేయడానికి. పైగా కొన్ని చోట్ల పర్మిషన్ కూడా లేదు. కాబట్టి మనం వెళ్తే వాటిని చూసి కన్నుల నిండుగా మనసు నిండుగా నింపుకొని రావచ్చు. మీరు చాలా ఆనందంగా సంతోషంగా చాలా బాగా ఎంజాయ్ చేయగలుగుతారండి. ఒక ధార్మిక క్షేత్రము Dwaraka. ఆ ద్వారకాకు వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ కూడా చూసేసి మీరు కూడా నేను పొందిన ఆనందాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you అండి. Thank you so much.